అందరికీ నమస్తే. దయచేసి ఈ యొక్క వీడియోలో నా మాటలు చివరి వరకు వినండి. చాలామంది స్త్రీలకి ఈ మాటలు చాలా బాగా ఉపయోగపడతాయి. కొందరు స్త్రీలలో ఈ బాధ ఎక్కువగా ఉంటుంది. ఇదేంటంటే నెలసరి నొప్పి, నెలసరి ముట్టుకుట్టి నొప్పి అంటారు దీన్నే. నెలసరి సమయంలో విపరీతంగా కడుపుల నొప్పి వస్తూ ఉంటుంది, తట్టుకోలేరు, చాలా బాధగా ఉంటుంది. అలాగే కొందరు స్త్రీలలో తెల్లబట్ట, ఇది చాలా విపరీతంగా ఉంటుందన్నమాట. మరి ఈ రెండు సమస్యలతో పాటుగా కొన్ని రకాల సమస్యలకి ఈ వీడియోలో మీకైతే నేను పరిష్కారం చెప్పబోతున్నాను. చూడండి, ఈ మధ్యకాలంలో ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చింది. వచ్చి, అన్న ఇట్లా చాలా ఇబ్బంది పడుతున్నాను నేను, విపరీతమైన నొప్పి, నెలసరి సమయంలో బాగా ఇబ్బందిగా ఉంటుంది, తట్టుకోలేకపోతున్నాను. మరి ఆ సమయంలో ఎలాంటి వైద్యం చేయించుకోకూడదు కాబట్టి నేను ఆ నొప్పిని భరిస్తున్నాను. ముఖ్యంగా వైద్యుల దగ్గరికి వెళ్ళే అంత శక్తి నాకు లేదు, నేను చాలా పేదరాలని, నాకు సరిగా కుటుంబ పోషణ చాలా కష్టంగా ఉంటుంది, అలాగే విపరీతంగా తెల్లబట్ట కూడా ఉంటుంది. ఇలా ఆమె కొన్ని బాధలు చెప్పింది. మరి నేనైతే ఆమెకి చాలా తేలిగ్గా మనకు ప్రకృతిలో ఉచితంగా దొరికే ఒక మొక్కని ఆమెకి ఇచ్చి దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో నేను చెప్పాను. తర్వాత ఒక 2 నెలల తర్వాత ఆమె కనపడి చాలా ఆశ్చర్యకరంగా, చాలా విచిత్రంగా ఆమెకున్న నెలసరి నొప్పి తగ్గిపోయింది. అలాగే తెల్లబట్ట సమస్య కూడా పూర్తిగా తగ్గిపోయింది, మళ్ళీ ఇప్పటిదాకా రాలేదంట. చాలా ఆనందంగా చెప్పింది. మరి ఆమె చాలా ఆశ్చర్యపోయి చెప్పింది, నిజంగా మన పెద్దలు ప్రకృతిని ఉపయోగించుకొని ఆరోగ్యంగా ఉంటారని తెలుసు, కానీ ప్రత్యక్షంగా నేను చూస్తున్నాను, మీరు చెప్పిన ఈ వైద్యం అనేది నాకు చాలా బాగా పనిచేస్తుంది అన్న అని చెప్పి ఆమె చాలా ఆనందపడింది. కాబట్టి ఇప్పుడు మీకు నేను ముట్టుకుట్టి నొప్పికి, అలాగే తెల్లబట్టకి, విష జ్వరాలకి, అలాగే షుగర్కి, ఇలా ఎన్నో రకాల సమస్యలకి ఒకే ఒక మొక్క రామబాణంలా పనిచేస్తుంది. అన్ని రకాలుగా జబ్బులకు కూడా ఇది బ్రహ్మాస్త్రంలా పనిచేస్తుంది. ఇప్పుడు ఆ మొక్క ఏంటి, దాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటే నెలసరి నొప్పి ఇదంతా కూడా తగ్గిపోతుందో మీకైతే నేను చెప్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. మీ బంధుమిత్రులు ఎవరైతే ఆడబిడ్డలు నెలసరి నొప్పితో బాధపడుతున్నారో, ఆ తెల్లబట్ట సమస్యతో బాధపడుతున్నారో వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎంతోమంది వైద్యులు కలిసిన వాళ్ళు, అలాగే ఎన్నో వైద్యశాలలు తిరిగిన వాళ్ళు, మందులు వాడి వాడి విసిగి వేసారిపోయిన వాళ్ళు ఒక్కసారి ఈ ప్రయత్నం చేయండి. కేవలం నెల 2 నెలల్లోనే ఆశ్చర్యకరమైన ఫలితాలు ఉంటాయి. అవి ఏంటో, ఆ మొక్క ఏంటో మీకైతే నేను చూపిస్తాను, చూడండి. దీన్ని మీరు బాగా గమనించండి. చిన్న చిన్న ఆకులు ఉన్నాయి.
అదిగో ఈ యొక్క ఆకుల మధ్యలో చిన్న చిన్న కాయలు ఉన్నాయి, చూశారు కదా, చిన్న చిన్న కాయలు. దీన్ని నేల ఉసిరి అంటారు. నేల ఉసిరి. దీన్ని సంస్కృతంలో భూ ఆమ్లిక లేదంటే భూమ్య ఆమ్లిక అంటారు. అంటే భూమిలో ఉన్న ఉసిరి చెట్టు అని అర్థం, భూ ఆమ్లక అని అంటారు. మరి దీన్ని ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలిచినప్పటికీ ఇది అందరికీ తెలిసిన పేరు నేల ఉసిరి. మరి దీనివల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నప్పటికీ ఇది స్త్రీల మొండి వ్యాధులకి చాలా బాగా పనిచేస్తుంది. మరి ఎవరైనా స్త్రీలు నెలసరి నొప్పితో అంటే ముట్టుకుట్టి నొప్పితో బాధపడుతూ ఉన్నట్లయితే ఇదిగో చూడండి, ఈ చెట్టు మీకు కనిపించినట్లయితే చిన్న మొక్క, దీని యొక్క ఆకుల్ని మీరు తీసుకోండి. ఒక 2 గుప్పెళ్ళు ఆకులు తీసుకొని దీన్ని రోట్లో వేసి బాగా దంచండి. రోట్లో వేసి బాగా దంచిన తర్వాత ఆ పసరు వస్తుంది, పసరు రసం అంటారు. ఈ పసరును తీసుకొని ఇందులో కొంచెం మిరియాల పొడి, ఒక పావు స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఈ పసర్ని పరగడుపున తాగాలి. ఏ స్త్రీ అయితే పరగడుపున ఆ 3 లేదా 5 రోజులు నెలసరి సమయంలో మాత్రమే దీన్ని తీసుకోవాలి. పత్యం మాత్రం మాంసాలు, అలాగే నీచు పదార్థాలు, వేడి పదార్థాలు, మసాలా పదార్థాలు తినకుండా ఉండాలి. ఇలా ఆ 3 లేదా 5 రోజులు కనుక చేస్తూ, అలాగే 2 లేదా 3 నెలల పాటు దీన్ని చేస్తూ ఉన్నట్లయితే ఇక తర్వాత నుంచి అప్పటిదాకా ఎంతో ఇబ్బంది పెడుతున్న ముట్టుకుట్టు నొప్పి ఏదైతే ఉందో అది పూర్తిగా తగ్గిపోతుంది. ఇది వాస్తవం, యథార్థం. ఇది నేను సేకరించి నేర్చుకొని ప్రత్యక్షంగా చాలామందికి చెప్పి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసిన తర్వాత మాత్రం మీ దాకా తీసుకొస్తున్నాను. చాలా చాలా బాగా పనిచేస్తుందండి. ఆశ్చర్యపోయే అద్భుతమైన ఫలితాలు దీంట్లో ఉన్నాయి. ఇక తెల్లబట్ట సమస్య విపరీతంగా ఉండి తెల్లబట్ట సమస్యతో బాధపడుతున్న స్త్రీలకు కూడా ఇది చాలా చాలా అద్భుతం పనిచేస్తుంది. ఎలా అంటే ఈ నేల ఉసిరి చెట్టుని ఇక భూమిలో మనం ఈ చెట్టుని మనం పీకాలి. పీకితే లోపల వేర్లు ఉంటాయి, వేర్లు, ఆ వేర్ల వరకే కట్ చేసుకోవాలి. ఈ ఆకులు ఇవి కాకుండా, కాండం కాకుండా వేర్లు మాత్రమే తెల్లబట్టకు తీసుకోవాలి. శుభ్రంగా నీళ్లు పెట్టి కడగాలి. ఎందువల్లంటే మట్టిలో ఉంటుంది, వేర్లకు ఎప్పుడు మట్టి అంటుకొని ఉంటుంది కాబట్టి శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఈ వేర్లను తీసుకొని రోట్లో వేసి బాగా దంచాలి. బాగా దంచి దీన్ని మనం బాగా పిసికినట్లయితే ఈ వేర్ల యొక్క రసం వస్తుంది. ఈ రసంలో బియ్యం కడిగిన నీళ్లు, బియ్యం కడిగిన నీళ్ళతో ఈ యొక్క రసం వేసుకొని తాగుతూ ఉండాలి. ఇది కూడా ఎప్పుడు నెలసరి సమయంలో మాత్రమే, నెలసరి సమయంలో దీన్ని చేస్తూ ఉండాలి. ఈ రకంగా మనం గనక చేసినట్లయితే ఇది ఒక వారం అంటే నెలసరి సమయం కాడ నుంచి ఆ 5 రోజులు, తర్వాత ఒక 5 రోజులు, మొత్తం 10 రోజులు దీన్ని చేయాలి తెల్లబట్ట సమస్యకి. 10 రోజుల తర్వాత మీరు చూసినట్లయితే ఆశ్చర్యపోయే విధంగా తెల్లబట్ట పూర్తిగా తగ్గిపోతుంది.
ఇది వాస్తవం, యథార్థం. దీన్ని మీరు నమ్మకంతో చేయండి. ఇంకా ఇది కామెర్ల వ్యాధికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కామెర్ల వ్యాధికి ఎలా అంటే ఈ మొక్కని కొంత శుభ్రంగా ఉన్న ప్రదేశంలో ఈ మొక్కను తీసుకొని దీన్ని సమూలం అంటే కాండం, ఆకులు, ఆ చిన్న చిన్న కాయలు మొత్తం కూడా రోట్లో వేసి బాగా దంచాలి. దంచిన తర్వాత దీన్ని ఉండలు ఉండలుగా అంటే కుంకుడుగాయంత పరిమాణంలో ఉండలు చేసుకొని, అంటే కొంచెం నీళ్ళు వేసి ఉండలు చేసుకొని ఈ ఉండల్ని తీసుకుంటూ ఉండాలి. 1 లేదా 2 ఉండలు, ఉదయం 2, మధ్యాహ్నం 2, సాయంత్రం 2. లేదంటే దీని యొక్క రసాన్ని 1 లేదా 2 స్పూన్ల రసాన్ని ఆవు పాలతో కలిపి తీసుకుంటూ ఉండాలి. 3-4 రోజుల పాటు దీన్ని తీసుకుంటూ ఉండాలి. ఇలా ఎవరైతే తీసుకుంటారో కామెర్ల వ్యాధి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా విముక్తి అయితే లభిస్తుంది. కామెర్ల వ్యాధి ఉన్న వారికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఇది షుగర్ వ్యాధికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఎవరైతే ఈ యొక్క నేల ఉసిరి యొక్క రసాన్ని ప్రతిరోజు ఉదయాన్నే ఒక అర స్పూన్ మోతాదుగా పరగడుపుని తీసుకుంటారో వాళ్ళకి షుగర్ వ్యాధి అనేది పూర్తిగా అదుపులో ఉంటుంది. అలాగే అతిమూత్రం వ్యాధికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా షుగర్ వ్యాధికి దీన్ని మరో రకంగా కూడా తీసుకోవచ్చు. ఎలా అంటే ఈ యొక్క చెట్టు సమూలం తీసుకొని నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడి కొట్టాలి. ఈ పొడిని ఒక అర స్పూను పొడిని గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో వేసుకొని త్రాగుతూ ఉండాలి. ఇలా త్రాగుతూ ఉన్నా కూడా షుగర్ వ్యాధికి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా ఇది మూత్ర వ్యాధులకు సంబంధించిన సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ నేల ఉసిరి యొక్క చూర్ణాన్ని తీసుకొని ఇందులో బెల్లం కలిపి, ఈ చూర్ణంలో బెల్లం కలిపి కనుక మనం తీసుకుంటూ ఉన్నట్లయితే మూత్ర వ్యాధులు ఏమైతే ఉన్నాయో, మూత్ర వ్యాధులు, మూత్ర దోషాలు అంటారు. మూత్రం రంగు మారింది, మూత్రం పోస్తున్నప్పుడు మంటగా ఉంటుంది. ఇలా ఎవరైనా సరే స్త్రీ పురుషులు ముఖమాటం లేకుండా దీన్ని తీసుకుంటూ ఉండాలి. అద్భుతంగా పనిచేస్తుందండి. ఇక జిగట విరోచనాలు కడుపులో నొప్పితో గుండె విరోచనాలతో బాధపడుతున్న వాళ్ళు ఈ నేల ఉసిరిని తీసుకోవాలి. దీన్ని మెంతులతో కలిపి మెత్తగా నూరి 1 లేదా 2 స్పూన్లు మోతాదుగా దీన్ని తినిపిస్తూ ఉన్నట్లయితే నొప్పితో కూడిన విరోచనాలు, జిగట విరోచనాలకి చాలా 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 అద్భుతంగా పనిచేస్తుంది, బాగా పనిచేస్తుందండి ఇది. ఇంకా నోటి యొక్క పూత, నోటి యొక్క పగుళ్ళు, నోరు పొంగింది, ఇలా సమస్యలు ఉంటాయి. వాళ్ళు ఈ నేల ఉసిరిని తీసుకొని రాత్రి నీళ్ళలో నానబెట్టి ఉదయాన్నే ఆ నీళ్ళతో పరగడుపున నోట్లో పోసుకొని పుక్కిలిస్తూ ఉండాలి. ఇలా చేస్తే నోటి పగుళ్ళు, నోటి పూత, అన్ని రకాల సమస్యలు తగ్గిపోతాయి. ఇక జలోదర వ్యాధి అంటే కడుపులో నీరు చేరేదాన్ని జలోదర వ్యాధి అంటారు. మరి ఇలాంటి వాళ్ళు నేల ఉసిరి యొక్క చూర్ణాన్ని ప్రతిరోజు తేనెతో కలిపి సేవిస్తూ ఉన్నట్లయితే, మంచి కల్తీ లేని స్వచ్ఛమైన తేనెతో కలిపి సేవిస్తూ ఉన్నట్లయితే కడుపులో చేరిన నీరు ఏదైతే ఉందో దీన్నే జలోదర వ్యాధి అంటే ఉదరంలో చేరిన నీరు పూర్తిగా తగ్గిపోతుంది. చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇక రక్తహీనత, అలాగే పాండు రోగాలు, పాండపు రోగం అంటారు. రక్తహీనత కానీ పాండపు రోగం కానీ ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు దీన్ని నీడలో ఎండించి అలాగే ఈ యొక్క చూర్ణాన్ని తీసుకొని ఈ చూర్ణాన్ని రోజు 1 లేదా 2 స్పూన్లు తేనెతో కలిపి సేవిస్తూ ఉండాలి. ఇలా చేస్తే రక్తహీనత అలాగే పాండపు రోగాలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా కొంతమందికి నెలసరి సమయంలో అధికంగా రక్తం పోతుందన్నమాట నెలసరి సమయంలో. మరి అలాంటి వాళ్ళు ఈ నేల ఉసిరి యొక్క వేర్లను తీసుకొని బాగా దంచి ఇందులో బియ్యం కడిగిన నీళ్ళు ఒక స్పూన్తో, అంటే ఒక స్పూను దీన్ని దంచిన దాన్ని తీసుకొని ఒక గిద్దెడు గ్లాసు బియ్యం కడిగిన నీళ్ళతో కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే తెల్లబట్ట వ్యాధే కాకుండా ఈ అధికంగా పోతున్న రక్తం ఏదైతే ఉందో ఇది కూడా అదుపులో ఉంటుంది. ఇంకా దీని గురించి చెప్పాలంటే చాలా రకాల సమస్యల పరిష్కారం అయితే ఇది ఉంటుంది. ఇది ఒక ప్రకృతిలో సంజీవిని. ఇది చేదుగా ఉంటుందే కానీ ఇది మనకి చాలా చాలా మేలు చేస్తుంది మన యొక్క దేహానికి. ఎన్నో రకాల సమస్యలు, ముఖ్యంగా ఈ యొక్క మొక్క స్త్రీలకి తల్లి వంటిది. స్త్రీల యొక్క పర్సనల్ సమస్యలకి అమ్మలా ఇది ఆదుకుంటుంది. మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.